మీకెప్పుడైనా మీరనుకున్న ప్లాన్ ఏదైతే ఉందో నైట్‌లో చేసుకున్న ప్లాన్‌ని ప్రాపర్‌గా మార్నింగ్ వరకు కంప్లీట్ చేయాలి అని అనుకున్న ప్లాన్స్ ఏది కూడా సక్రమంగా అవ్వకపోవడం. అదే విధంగా మీకున్న థాట్స్ ఏవైతే ఉన్నాయో ఆ థాట్స్ అన్నీ కూడా ట్రైన్‌లా పరిగెత్తడము, దాన్ని కంట్రోల్ చేయలేకపోవడము లేదా డైరెక్షన్ మార్చలేకపోవడం లాంటి సమస్యలు. అదేవిధంగా మనము ఎంతోమంది మొబైల్స్‌లో ఉండి మన బాడీలో ఉన్న మనల్ని ఏ విధంగా మొబైల్ కిల్ చేస్తుందో ఈ వీడియోలో నేను జస్ట్ త్రీ పాయింట్స్‌తో ఉన్నాను. ఇప్పటి వరకు మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కంటెంట్‌తో మీ ముందుకు వస్తూ ఉంటాను. సో మంచి మంచి కంటెంట్ మీకోసం నేను తెస్తూ ఉంటాను. నేను మీ Lakpathi, business coach and motivational speaker. So ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. నెంబర్ వన్ పాయింట్ వచ్చేసి ఓవర్ స్టిమ్యులేషన్. అంటే ఓవర్ స్టిమ్యులేషన్ అంటే ఏమిటి? ఎమోషన్స్‌కి ఫీల్ అవ్వడం అంటే మన బ్రెయిన్‌కి ఒకేసారి అన్ని విధాల సమస్యలు అన్ని విధాలుగా మన బ్రెయిన్‌కి అటాక్ అయినప్పుడు, ప్రెషర్ ఎక్కువైనప్పుడు, మనము ఓవర్‌లోడ్‌లో వెళ్ళిపోయినప్పుడు మనకు అలసట అయిపోయినట్టు, అంటే అసౌకర్యంగా ఉన్నట్టు మనకు కలుగుతుంది. ఓవర్ స్టిమ్యులేషన్‌లో మనకు ఒకటో పాయింట్ వచ్చేసి సెన్సరీ ఓవర్‌లోడ్. అంటే లైటింగ్ ఎక్కువ ఉండడము, అదేవిధంగా సౌండ్ పొల్యూషన్ ఎక్కువ ఉండడము. ఎగ్జాంపుల్, మనం ట్రాఫిక్‌లోకి వెళ్ళిపోయినప్పుడు ట్రాఫిక్‌లో ఎలా ఉంటుందంటే కంప్లీట్ ఒక సౌండ్ నుంచి సౌండ్, అదేవిధంగా ఒకవేళ నైట్‌లో బయలుదేరుతున్నప్పుడు లైటింగ్ ఫోకస్, ఇవన్నీ కూడా మన మీద ఒకేసారి పడినప్పుడు మనకు సెన్సారీ స్టిమ్యులైజేషన్‌లో ప్రాబ్లం రావడం. అంటే జనాలు ఎక్కువ ఉన్న చోట్ల మనకు ఆ పరిస్థితుల్లో ఏంటంటే సెన్సారీ స్టిమ్యులైజేషన్ ఈ విధంగా ప్రభావం చూపుతుంది, ఓవర్లోడ్ ప్రభావం చూపుతుంది. అండ్ నెంబర్ టూ వచ్చేసి ఇమోషనల్స్, అంటే భావోద్వేగ ఓవర్లోడ్. ఇమోషనల్స్కి ఫీల్ అయిపోవడము, చాలా ఎమోషన్స్కి ఫీల్ అయిపోయి మనకు ఎక్కువగా ఆందోళన, అంటే ఉత్సాహం అనేది ఎక్కువగా ఎగ్జైట్మెంట్ అయిపోవడము, ఎమోషన్స్కి ఫీల్ అయిపోయి మనము ఈ పరిస్థితిలో కూడా మనము ఎక్కువ సార్లు దీంట్లో డిప్రెషన్కి వెళ్ళిపోతుంటాం. సో దీంట్లో థర్డ్ వచ్చేసి మానసిక ఓవర్లోడ్, అంటే మెంటల్లీ ఓవర్లోడ్ అయిపోవడము, ఎక్కువ సమాచారం తీసుకోవడం వల్ల ఓవర్లోడ్ అయిపోవడము, లేదంటే స్క్రీన్ మీద ఎక్కువసేపు మనము ఆపరేట్ చేసుకుంటా ఎక్కువ కాన్సన్ట్రేషన్ చూసుకుంటా ఉండిపోవడం వల్ల కూడా మనకు మెంటల్లీ ఓవర్లోడ్ అయిపోతూ ఉంటుంది. సామాజిక ఓవర్లోడ్ అంటే సామాజికంగా మనకు చూసుకున్నట్లయితే ఎక్కువ సమయం సామాజికమైన పరమైన చర్చలతో గడపడము, పరిచయం లేని దగ్గర కూడా మనము గందరగోళమైన సామాజిక పరిస్థితుల్లో కూడా ఉండడం వల్ల కూడా మనకు సామాజిక ఓవర్లోడ్ కూడా అవుతుంది. అయితే ఇక్కడ సామాజిక ఓవర్లోడ్ కావచ్చు, అదేవిధంగా మానసిక ఓవర్లోడ్ కంటే డిజిటల్, అంటే ఈ రోజుల్లో డిజిటల్ ఓవర్లోడ్ అనేది చాలా ఎక్కువ అయిపోయింది. మనము చూసే ఉంటాము, కర్ణాటకలో చిక్బులాపూర్లో ఒక పదిహేను సంవత్సరాల అబ్బాయికి వాళ్ళ పేరెంట్స్ Mobile Phone వాడొద్దని చెప్తే ఆయన డిప్రెషన్కి వెళ్ళిపోయి ఆయన సూసైడ్ చేసుకున్నాడు. అంటే ఎంత డిజిటల్లోకి వెళ్ళిపోతున్నామంటే డిజిటల్లో కంప్లీట్గా మనకున్న రేషియో ఏదైతే ఉందో కంప్లీట్గా మనకు డిజిటల్ అనేది చాలా విధాలుగా మనకు మానసికంగా అన్ని రకాలుగా మనల్ని ఒత్తిడి చేసేస్తుంది. సో మొబైల్కి అంతగా అలవాటు అయిపోయి ఉన్నారు. అయితే మీరు మీకు చెప్పే ఈ వాస్తవం మీరు వింటే ఆశ్చర్యపోతారు. ఏంటంటే మనము ఏదైతే నార్మల్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రతిరోజు మొబైల్కి touch two thousand six hundred and seventeen times touch చేస్తున్నారు. అండ్ హెవీగా మొబైల్ యూజ్ చేసే వాళ్ళు ఐదు వేల నాలుగు వందల ఇరవై ఏడు టైమ్స్ మొబైల్ని టచ్ చేస్తున్నారంటే ఆలోచించాలి. మనకున్న ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ యూట్యూబ్ కావచ్చు, ఓటీటీ కావచ్చు, ఇన్స్టా కావచ్చు, ఇవన్నిటి కూడా ఎక్కువ చూడడం వల్ల మనకు ఇండియా అనేది నెంబర్ వన్ పొజిషన్లో ఉంది. ఎక్కువగా చూసేవాళ్ళు మనకు యుఎస్, చైనా కంటే ఎక్కువగా ఇండియన్సే ఎక్కువ మొబైల్ని చూస్తున్నారు. అయితే మనము ఎయిటీ ఫోర్ పర్సెంట్ ఇండియన్స్ నిద్రల నుంచి పొద్దున్నే మార్నింగ్ లేచిన తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్లోనే మనం మొబైల్ ఫోన్ని చూడడం స్టార్ట్ చేసేస్తున్నాము కంప్లీట్గా. అండ్ ఎవ్రీ డే చూసుకున్నట్లయితే ఏడు గంటల ముప్పై నిమిషాలు కంప్లీట్గా ఎవ్రీ డే మనం మొబైల్లోనే ఉంటున్నాము అనేది సర్వే. అయితే ఈ మొబైల్ ఫోన్ని ఇన్ని గంటల పాటు మనము స్క్రీన్ ఏదైతే టైమింగ్ అవర్స్ ఉందో, మీ స్క్రీనింగ్ స్క్రీన్ చూసుకున్నట్లయితే మొబైల్లో స్క్రీనింగ్ అవర్స్ ఎంతసేపు మీ స్క్రీన్ ఆన్లో ఉంది, అండ్ మీరు సోషల్ మీడియాలో ఉంటున్నారంటే ఆ సోషల్ మీడియాలో ఏదైతే కంటెంట్ ఉందో, ఏదైతే నోటిఫికేషన్ వస్తుందో, ఏదైతే రిలేటెడ్ మీకు ఏదైతే వీడియోస్ చూస్తున్నారో దాని మీద కంప్లీట్గా మీకు వీడియోస్ రావడం జరుగుతూనే ఉంటుంది. అండ్ కంప్లీట్గా ఆ కంటెంట్ని సంబంధించి ఇంకా వీడియో పంపిస్తూనే ఉంటుంది. మీకంటే టెన్ టైమ్స్ ఎక్కువ సిస్టమే పనిచేస్తుంది. అండ్ మన బ్రెయిన్ దానంతటా అదే కిల్ అయిపోతూ ఉంటుంది. మనకు తెలియకుండానే మన బ్రెయిన్ అనేది చాలా విధాలుగా కిల్ అయిపోతుంది. అండ్ మెడ నొప్పి కంప్లీట్గా డౌన్ ఫాల్ చూస్తూ మొబైల్ చూస్తూ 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 ఏదైతే మనకు స్పైరల్ ఉందో వీక్ అయిపోవడము, బ్రెయిన్ అనేది మనకి ఏదైతే హెడ్ ఉందో, ఏదైతే బ్యాక్ ఏదైతే నరం ఉందో అది చాలా డెలికేట్ ఉంటుంది. ఈ హెడ్ యొక్క బరువు అంతా కూడా కింద చూడడం వల్ల మెడపైన ప్రెజర్ పడి మెడ నొప్పి రావడము, I contents పిల్లలకు చిన్న చిన్న పిల్లల్లో స్పెట్స్ లాంటివి రావడము, ఇవన్నిటికీ కారణం కూడా మొబైల్ phones ఎక్కువగా స్క్రీన్ మీద మనం ఉండడం వల్లనే ప్రభావితం చూపుతుంది. మరి మొబైల్లో ఉన్న స్క్రీన్ మీద ప్రభావమే ఎక్కువ చూపుతుందా, లేదంటే మనము ఇంకో విధంగా కూడా ఆలోచించవచ్చు. అంటే పుస్తకాలు ఎక్కువ చదవడం వల్ల, లేదంటే మనకు జిమ్స్కి వెళ్ళి వర్కౌట్ ఎక్కువ చేయడం వల్ల కూడా మనకు డొపామైన్ ఏదైతే ఉందో ఇదంతా ఫీడ్ అయిపోయి ఎక్కువ ప్రెజర్ అయ్యే ఛాన్సెస్ ఉందా అంటే లేదు అని చెప్పొచ్చు. ఎందుకంటే మనకు ఎక్సర్సైజ్ అనేది ఒక లిమిటెడ్ ఉంటుంది, లిమిటెడ్ టైమ్స్ ఉంటుంది. అండ్ బుక్స్ కూడా మనం చదువుతూ ఉంటే దానికి ఒక ఎండ్ అనేది ఉంటుంది. కానీ మనకు ఈ స్క్రీన్ మీద మనము కూర్చున్నంతసేపు దానికి అసలు ఎప్పుడు కూడా డెడ్ ఎండ్ అనేది ఉంటుంది. ఎందుకంటే మనము సముద్రంలో ఈదగలమా అంటే నో అని చెప్తాము. అదేవిధంగా సోషల్ మీడియాలో ఈదడం అంటే సముద్రంలో ఈదడం అనేది అర్థం. phone ఎక్కువగా మనల్ని ఏ విధంగా మనల్ని కిల్ చేస్తుందని చూస్తే, స్క్రీన్ వల్ల మనకు మొబైల్ ఎక్కువ చూడడం వల్ల మనకు జ్ఞాన సామర్థ్యం ఏదైతే ఉందో తగ్గడం, కాగ్నిటివ్ డిక్లైన్ అనేది మనకు జరుగుతూ ఉంటుంది. అంటే డిస్ట్రాక్షన్ అవ్వడము అండ్ రెడ్యూస్డ్ అవ్వడము. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే మనకు మెమొరీ అనేది ఏదైతే ఉందో మెమొరీ మీద జ్ఞాపక శక్తి లోపం, అంటే మనకు ఏదైతే మనం అనుకుంటామో, ఏదైతే నేర్చుకుంటామో పది సార్లు నేర్చుకున్నా పది సార్లు మనం నేర్చుకునేటప్పటికీ కూడా మనకు గుర్తుండకపోవడము, వెంటనే మర్చిపోవడము, చదివినంత సేపే ఉండడము, దాని తర్వాత మర్చిపోతుంటాం. ఎంత ప్రాక్టీస్ చేసినా దాని మీద కాన్సన్ట్రేషన్ రాకపోవడం, ఇలాంటి ప్రభావితం చూపుతుంది. సో ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ అనేది రేడియో ఫ్రీక్వెన్సీ ఏదైతే ఉందో అంటే ఆర్ఎఫ్ అంటాము, అదేవిధంగా ఈఎంఎఫ్, ఈఎంఎఫ్ అంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ అని కూడా చెప్పొచ్చు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే దీర్ఘకాలంగా ఉపయోగం అంటే దీని మీద ఎక్కువ ప్రభావితం చూపి మనకు phone అనేది చూడడం వల్ల హెడేక్ అంటే ఎక్కువగా హెడేక్ రావడము, బ్యాక్ హెడేక్ రావడము, అదేవిధంగా బ్రెయిన్ ట్యూమర్ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉందని సర్వేల్లో చెప్తూ ఉంటారు. కానీ మనకు ఈ స్క్రీన్ అనేది ఇంత ప్రభావం చూపుతుంది. అండ్ ఇంకో విధంగా మనం చూసుకున్నట్లయితే ఇదే మొబైల్ మనం స్లీపింగ్ అంటే ఎక్కువసేపు మనము స్లీప్ పడుకునే ముందు మనము స్క్రీన్ చూడడం వల్ల మనకు బ్లూ లైట్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఆ బ్లూ లైట్ రావడం వల్ల నిద్రకు ఎఫెక్ట్ అయ్యి మనకు నైట్ అంతా కూడా నిద్ర పట్టకపోవడము, అదే అదే నిద్ర పట్టకపోవడం వల్ల ఆఫీస్లో వెళ్ళి మధ్యాహ్నం పూట మనకు నిద్ర వస్తూ ఉంటుంది, వర్క్ చేసేటప్పుడు నిద్ర వస్తూ ఉంటుంది. The reason ఇది ఏంటంటే నైట్ ఓవర్ అంటే లెవెల్ ట్వెల్వ్ వరకు కూడా మనం స్క్రీన్ ముందు ఆ బ్లూ లైట్ ఎఫెక్ట్ వల్ల మన ఐస్కి ఎక్కువగా ఎఫెక్ట్ పడి మన యొక్క బాడీలో అది ప్రభావితం చూపుతుంది. దానివల్ల మనకి ఏంటంటే మానసికంగా కూడా ఎక్కువ ప్రభావం చూపే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా మనం చూసుకుంటే స్ట్రెస్ అండ్ అనెక్సిటీ అంటే మనము మాట్లాడుకుంటే ఇన్ఫర్మేషన్ ఎక్కువగా గ్యాదరింగ్ తీసుకోవడం అంటే ఓవర్లోడ్ చేసుకోవడం వల్ల మన మెమొరీకి ఎక్కువ ప్రభావితం చూసి మనం సోషల్ మీడియా చూసేటప్పుడు ఎక్కువగా చూస్తూ ఉంటాం. కంటిన్యూస్లీ స్క్రీన్ మీద మనకు తెలియకుండానే వన్ టూ అవర్స్ స్పెండ్ చేసేస్తూ ఉంటాము. దాని తర్వాత మనం సైడ్ అటు ఇటు చూసినా కూడా మన బ్రెయిన్ అనేది యాక్టివ్లో ఉండకపోవడము, ఆ సందర్భంలో పక్కన ఏం జరుగుతుందో కూడా మనకు అబ్జర్వేషన్ ఉండకపోవడం. చాలా సందర్భాల్లో మీరు చూసేటప్పుడు సోషల్ మీడియాస్లో ఎక్కువ కంటెంట్ ఉంటే వాళ్ళు చూస్తున్నప్పుడు ఆ డిప్రెషన్లో ఉన్నప్పుడు పక్కన ఏం జరుగుతుందో కూడా వాళ్ళకి తెలియదు. అంటే కొన్ని సందర్భాల్లో లంచ్ చేసేటప్పుడు కూడా ఎలా చేస్తున్నామో కూడా దాని మీద కాన్సన్ట్రేషన్ లేకుండా మొబైల్ మీదనే వెళ్ళిపోతుంటారు. ఈ విధంగా ప్రభావితము స్ట్రెస్ ఎక్కువ ఓవర్లోడ్ అయిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటుంది. స్ట్రెస్ వల్ల మనకు ఫాంటమ్ వైబ్రేషన్ సిండ్రోమ్స్ అనేది కూడా మనకు రిలీజ్ అయిపోయి మనసుకి కంప్లీట్గా మనకు ఒత్తిడిని తీసుకొచ్చి వచ్చేస్తుంది. అంటే మనం ఏదైతే వర్క్ చేయాలనుకుంటామో, ఏ పని అయితే కంప్లీట్ చేయాలనుకుంటామో అది ప్రాపర్గా చేయకపోవడము, అంటే ఎక్కువ స్ట్రెస్ తీసుకొని ఆ పనిని ఎలా చేయాలో తెలియకపోవడము అండ్ మనల్ని మెమొరీ లాస్ లాగా ఫీల్ అయిపోయి దానికి అసలు వర్క్ చేయాలంటేనే చికాకు వచ్చి బయటికి వెళ్ళిపోతూ ఉంటాము, చాయ్ తాగడానికి వెళ్ళిపోతుంటాం, వర్క్ హవర్స్లోనే బయటికి వెళ్ళి సిగరెట్ తాగడానికి వెళ్ళిపోతూ ఉంటాము. ఈ విధంగా మెంటల్ని స్ట్రెస్ చేసేది ప్రభావితం అంతా కూడా స్క్రీన్ మీదనే ఉంటుంది.
Ninety percent of the people పడుకోవడానికంటే before మనము మొబైల్ని, డివైస్ని ఎక్కువగా చూసి మనం పడుకుంటుంటాం. ఇదన్నిటికీ కూడా మూల కారణం ఏంటంటే మనము నైట్లో పడుకునేటప్పుడు మనకు ఏదైతే బ్లూ స్క్రీన్ ఉందో మళ్ళీ ఎఫెక్ట్ పడడం వల్లనే నైంటీ పర్సెంట్ పీపుల్ దీనికి ఎఫెక్ట్ అవుతూ ఉన్నారు. ఈ ఓవర్ స్టిమ్యులేషన్ అనేది చాలా ప్రభావితాన్ని తీసుకొస్తుంది. అంటే మనం దీనివల్ల ప్రొడక్టివిటీ కావచ్చు, రిలేషన్షిప్ కావచ్చు, అండ్ అన్నిటికంటే మన యొక్క హ్యాపీనెస్ని కూడా కోల్పోతుంటాం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు అమీర్పేట, హైదరాబాద్లో అమీర్పేట నుంచి కేపీహెచ్బీ వరకు ఉన్న ట్రాఫిక్లో వెళ్తున్నప్పుడు ఆ ట్రాఫిక్ వెనక ముందు వెనక ముందు స్లోగా అయినప్పుడు మళ్ళీ కొన్ని సందర్భాల్లో అసలు ఒక హండ్రెడ్ మీటర్స్ కూడా ముందుకు జరగకపోవడం వల్ల మనము అప్పుడే ఎంత చికాకు వస్తుంది, ఏ విధంగా మనకు స్ట్రెస్ ఫీల్ అవుతాము అంటే ఎక్కడ గ్యాప్ లేకుండా సేమ్ మన బ్రెయిన్లో కూడా ఓవర్ స్టిమ్యులేషన్ అనేది ఎక్కువగా ఓవర్లోడ్ అయిపోయినప్పుడు మనకు అన్నీ కూడా ఈ హ్యాపీనెస్ అనేది కూడా కోల్పోతూ ఉంటాము. సో మనకు ఈ స్క్రీన్ అనేది ఎక్కువగా చూడడము అండ్ ఓవర్ స్టిమ్యులేషన్ అనేది చాలా విధాలుగా ప్రభావితం చేస్తుంది మన బాడీలో. మరి మనము ఈ ఫైవ్ డేస్ ఏదైతే ఛాలెంజ్ ఉందో, ఫైవ్ డేస్ ఛాలెంజ్ ఏ విధంగా అంటే మనకు Mobile Phone మన దగ్గర వన్ డే లేదనుకోండి. సో వన్ డే మన దగ్గర Mobile Phone లేకుంటే మనం ఏ విధంగా ఉంటాం? ఒక అరగంటనే Mobile Phone లేకుంటే పదిసార్లు ఎత్తుకుంటాం. అది వన్ డే లేకుంటే ఏ విధంగా ఫీల్ అవుతాము? వన్ డే లేకుంటే మనం ఏం చేస్తున్నామో అర్థం కాదు, అసలు ఏం జరుగుతుందో అర్థం కాదు, ఏం చేయాలో కూడా అర్థం కాదు. పదిసార్లు మన మొబైల్ ఫోన్ని చెక్ చేసుకుంటూ ఉంటాము, ఎక్కడ పోయింది ఏంటని చెప్పి పదిసార్లు ఎత్తుకుంటుంటాం. మరి రెండో రోజుకి మనకు మొబైల్ లేకపోవడం వల్ల మనము ఆలోచనలో పడిపోతాం. అరే మొబైల్ ఫోనే లేదు కదా, ఏం చేయాలి, అసలు సమాజంలో ఏం జరుగుతుంది ఏందనేది మనకు తెలుసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నాము. అండ్ థర్డ్ డే వచ్చేసి ఆ మొబైల్ ఫోను లేనప్పుడు కొన్ని సందర్భాల్లో మనకు ఆటోమేటిక్గా జేబులో మనకు ఆటోమేటిక్గా చేతులు వెళ్ళిపోవడము, లేదంటే మనం ఎత్తుకోవడము, దాని తర్వాత మనకు ఒక ఫీల్ వస్తుంది. ఆ సమయాన్ని మన ఫ్యామిలీతో స్పెండ్ చేయడము, ఫ్రెండ్స్తో స్పెండ్ చేయడము, మాట్లాడడము, ఇలాంటివి స్టార్ట్ చేస్తూ ఉంటాము. మెల్లమెల్లగా అవాయిడ్ చేస్తూ ఉంటాం. మరి ఈ Mobile Phone మనం వాడుతున్నప్పుడు ఈ రోజుల్లో Mobile Phone అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతిదీ కూడా మనం ఈ రోజుల్లో మొబైల్ ఫోన్లోనే ఎక్కువగా స్పెండ్ చేస్తున్నాము. Last ten years twenty years చూసుకున్నట్లయితే మొబైల్ phone లేకుండా కూడా జర్నీ చేసేవాళ్ళం. కానీ ఈ రోజుల్లో ఎవ్రీ మినిట్ మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా మొబైల్ ఫోన్లో దొరికిపోతుంది. ఒకప్పుడు మనము న్యూస్ పేపర్స్ అంటే వారానికి ఒక రోజు న్యూస్ పేపర్, అదేవిధంగా టీవీలో ఒక సీరియల్ రావాలంటే వారం వెయిట్ చేయాలి, ఒక క్రికెట్ మ్యాచ్ వచ్చిందంటే ఒక నెలల పాటు వెయిట్ చేయాలి. కానీ ఈ రోజుల్లో everyday cricket match, everyday social మీడియాలో కొత్త ఇన్ఫర్మేషన్, ఎవ్రీడే కొత్త కొత్త మూమెంటు మనము మనకున్న సమయంలో ఏడున్నర గంటల సమయము స్క్రీన్ మీదనే పెట్టేస్తున్నామంటే దీనికి మనం అవాయిడ్ చేసుకోవడానికి కొన్ని చిట్కాలు మనము వాడుకుంటే సరిపోతుంది. మరి ఏంటది దీనికి నివారించుకోవడానికి మార్గాలు ఏంటి అంటే మనకు ఈ ప్రభావాల నుంచి తగ్గించే నివారించే మార్గాలు ఏంటంటే మొదటిగా phone ఏదైతే ఉందో మనకు phone నోటిఫికేషన్స్ అంటే మన మొబైల్లో నోటిఫికేషన్స్ ఉంటూ ఉంటాయి. అంటే మనం వర్క్ చేస్తూ ఉంటాము, నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. పడుకుంటూ ఉంటాము, ఆ టైంలో కూడా నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. అంటే ఆ నోటిఫికేషన్ని ఆఫ్ మోడ్ పెట్టండి. నెంబర్ టూ వచ్చేసి హ్యాండ్ ఫ్రీ వినియోగం. అంటే కాల్ సమయంలో ఫోన్ను మనము తల దగ్గర పెట్టుకోకూడదు. ఎక్కువ సందర్భాల్లో బెడ్ పైన పడుకుంటుంటాం, మన తల పక్కనే మొబైల్ పెట్టుకొని పడుకుంటుంటాం. తలకి దగ్గరలోనే మొబైల్ పెట్టుకొని మనం పడుకుంటుంటాం. దానివల్ల ఏంటంటే కాల్స్ వచ్చేటప్పుడు దాని రేడియేషన్స్ అనేది వచ్చి మన మెదడుకి అండ్ బ్రెయిన్కి అటాక్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దానివల్ల ఏంటంటే మనకు ప్రభావితం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దూరంగా పెట్టి మనము దాన్ని వినియోగించడం వల్ల మనము కొద్దిగా దాని ద్వారా కంట్రోల్ చేయొచ్చు. అండ్ నెంబర్ థర్డ్ వచ్చేసి డిజిటల్ డిటాక్స్. అంటే ఫోన్లకు విరామం. అంటే మనము ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్లో చూడడం కాకుండా ఫోన్లో ఎంత అవసరం ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇన్స్టాగ్రామ్ ఉందనుకోండి, ఇన్స్టాగ్రామ్లో మీకు ఏదైనా చూడాలన్నప్పుడు సో అండ్ సో టైం అంటే హాఫ్ అన్ అవర్ టైం అంతే. నోటిఫికేషన్ కంప్లీట్గా ఆఫ్ చేసుకోవడం, కావాల్సిన ఇంత సమయం ఇంకా మిగులుతుందంటే ఏదైనా పుస్తకాలు చదువుకోవడం బెటర్. బ్లూ లైట్ అంటే బ్లూ లైట్ ఫిల్టర్ ఏ విధంగా అంటే రాత్రి మనం పడుకునేటప్పుడు ఎక్కువ మనం phone చూస్తూ నైంటీ పర్సెంట్ పీపుల్ అయితే మనం phone చూసే పడుకుంటాం. అయితే phone చూసి పడుకునేటప్పుడు ఈ బ్లూ లైట్ అనేది మనకు ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది. సో మనకు నైట్ అవర్స్లో ఏదైతే ఉందో, ఎంతైతే మనము చూడాలనుకుంటున్నామో స్క్రీన్ ఏ అవసరం అయితే ఉందో అది చూసేసి దానికి ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసి దూరంగా మొబైల్ పెట్టడం వల్ల మనకు ఐస్కి కూడా ఎఫెక్ట్ పడకుండా మనకు నైట్లో నిద్రకి ప్రభావితం లేకుండా చూస్తుంది. బ్లూ లైట్ అనేది చాలా డేంజర్. సో బ్లూ లైట్ ఎక్కువసేపు మనం స్క్రీన్ మీద ఎంతసేపు ఐని మనం ఇది చేస్తే ఆ లెజర్ అనేది మన ఐని కూడా మనకు కంటి చూపుని కూడా కొద్దిగా డిస్ట్రాక్ట్ చేసే స్పెట్స్ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటుంది. మైండ్లెస్ అంటే మనకు ధ్యానం అంటే ఒత్తిడిని ఒత్తిడిని తగ్గించుకోవడం అన్నా మనం మార్నింగు ఇవన్నీ స్ట్రెస్ని అవాయిడ్ చేయాలంటే మనకు యోగా చేయడం, వ్యాయామం చేయడం అనేది చాలా అవసరం. అయితే ఈ విధంగా మనము మొబైల్ నుంచి కొద్దిగా మనము ఉపశమనం లభిస్తుంది. దానివల్ల మనకు ఏదైతే మనకు stimulation, ఓవర్ స్టిమ్యులేషన్ ఉందో దాని ప్రభావం అంతా కూడా మనము కంప్లీట్గా మనము దీన్ని తగ్గించుకోవచ్చు. సో ఇది వెరీ ఇంపార్టెంట్ కంటెంట్. అంటే ఇలాంటి కంటెంట్స్ మనము చాలా సందర్భాల్లో మనకు తెలియకుండానే ఇవన్నీ కూడా మనకు తప్పదు కదా, మనకు కంప్లీట్గా మొబైల్లోనే వర్క్ ఉంది కదా, మొబైల్లోనే పని చేస్తుంటాం కదా అంటే మీరు వాస్తవానికి ఆలోచించండి, ఎంతసేపు మీరు మొబైల్ మీద వర్క్ చేస్తున్నారు, ఎంతసేపు మనకు ఇంపార్టెంట్ వర్క్ ఉందో కూడా మీరు ఒకసారి డిఫైన్ చేసి దాని మీద మీరు పని చేసుకోండి. మీ అందరికి కూడా నేను ఒక మంచి సెమినార్స్ అంటే బిజినెస్ గ్రోత్ ఏ విధంగా చేసుకోవాలి అండ్ మనకు సెల్ఫ్ మోటివేషన్ అనేది హైదరాబాద్లోనే ఒక మంచి సెమినార్స్తో free content and free seminars ఇవ్వబోతున్నాము. సో మీలో ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో వాళ్ళందరూ కూడా కామెంట్లో రాయగలరు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీరు కామెంట్ రూపంలో మీ యొక్క ఏ విధంగా మీరు మొబైల్ని యూజ్ చేస్తున్నారో కామెంట్లో తెలపండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. So thank you, thank you so much, thank you all.